హలో అండి, welcome to home talkies. ఎలా ఉన్నారు? ఇవాళ మా వదిన చింతకాయ కొత్తిమీర పచ్చడి చేస్తుంది. తను కూడా ఫస్ట్ టైమే చేస్తుంది. నేను ఎప్పుడు చూడలేదన్నమాట. మీకు కూడా చూపిద్దామని చెప్పి వీడియో తీసా. నాలానే ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం. ముందు పచ్చి చింతకాయలు తీసుకుని వాటిని బాగా బాగు చేశారు. పిక్కలు అవి తీసేశారు. ఎందుకంటే ఒక్క పిక్క ఉన్నా కానీ పచ్చడి అంతా వగరొచ్చేస్తుందంట, అందుకని చెప్పి. తర్వాత ఇలా రోట్లో ఉప్పేసి తొక్కుకుంది మెత్తగా. మెత్తగా అయ్యాక ఒక గిన్నెలోకి తీసి పక్కకు పెట్టేసుకుంది. పావు కేజీ చింతకాయలు తీసుకుందంట, పావు కేజీ కొత్తిమీర, వీటికి అర కేజీ పచ్చిమిరపకాయలు అవి కూడా వేపేసి తొక్కేసుకున్నారనమాట. నేను పచ్చిమిరపకాయలు వేపడం గట్రా చూపించట్లేదు, ఎందుకంటే అవన్నీ మీకు తెలుసు కదా. నిజం చెప్పాలంటే అప్పుడు వీడియో తీయలేదు. కొత్తిమీర కూడా శుభ్రంగా కడిగేసి ఇలా వేపేసుకున్నారు. వేపిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని కొద్దిసేపు చల్లారనిచ్చి తర్వాత రోట్లో వేసి తొక్కేశారు. మనం ఈ పచ్చడి మిక్సీలో కూడా చేసుకోవచ్చు, కాకపోతే మాకు రోల్ ఉంది కదా అని చెప్పి మా వదిన రోట్లోనే చేసింది. అసలు రెండు కలిపి కూడా రుబ్బేసుకోవచ్చు. తను కూడా ఫస్ట్ టైం కదా, నలుగుతుందా నలుగుదా అని డౌట్తో అయితే విడివిడిగా తొక్కిందనమాట. మీరు తొక్కేటప్పుడు దాంట్లో ఉప్పు, కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసింది. ఉప్పు చాలా తక్కువగా వేసింది, ఎందుకంటే ఇందాక చింతకాయ తొక్కులో వేసేసాం కదా, అందుకని చెప్పేసి. ఇది మెత్తగా నలిగిన తర్వాత ఇందాక తొక్కిన చింతకాయ తొక్కు chintakay tokku కూడా దీంట్లో వేసేసుకొని ఒక్కసారి ఈ రోకల బండితో తొక్కి తర్వాత పత్రం వేసి రుబ్బేసింది. మెత్తగా నలిగింది. మెత్తగా అంటే మిక్సీ అంత మెత్తగా రాదు కానీ కచ్చా పచ్చాగా చాలా బాగుంది టేస్ట్. దీన్ని ఒక నైట్ అంతా బయట ఉంచి మార్నింగే తాలింపు పెట్టారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. తాలింపు పెట్టేటప్పుడు కూడా నేను వీడియో తీయలేదు, మీకు తెలుసు కదా తాలింపు ఎలా పెట్టుకోవాలో. నేను లేసేటప్పటికే మా వదిన తాలింపు పెట్టేసి పచ్చడి బాక్స్లో పెట్టి గుడి దగ్గరికి పట్టుకెళ్ళడానికి రెడీ చేసింది.
ఇంతకీ గుడి దగ్గరికి ఎందుకని మీకు డౌట్ రావచ్చు. పెద్దమ్మ వాళ్ళ ఊర్లో గీత చదివించుకున్నారు. గీత చదవడానికి వచ్చిన వాళ్ళకి మనిషికి ఒక ఐటెం చొప్పున వేసుకుని భోజనాలు పెట్టుకున్నారు.
పచ్చి
చింతకాయలు సంవత్సరానికి ఒకసారి దొరుకుతాయి కాబట్టి మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేయడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటానే.